సన్మార్గం ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం కీర్తి అనేటువంటి అంశం మీద మన సంప్రదాయం చెప్పినటువంటి ఒక చక్కని కథని చెప్పుకొని దానిని విశ్లేషణ చేసుకుందాం. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి ఒక రాజుగారు ఉండేవారు. చాలా గొప్ప రాజు. అతను స్వర్గంలో నివాసం ఉండేవాడు, అంటే భూలోకంలో అంత పుణ్యం చేసుకున్నాడు. కొంతకాలానికి స్వర్గంలో ఉన్నటువంటి ఇంద్రుడు ఈ ఇంద్రద్యుమ్నుడితో అన్నాడు, నీవు ఏ పుణ్యంతో స్వర్గంలోకి వచ్చావో ఆ పుణ్యం ఇన్నాళ్ళు అనుభవించావు కాబట్టి భోగాలు, ఆ పుణ్యం నశించిపోయింది. భూలోకంలో నీ పేరును ఎవరైనా తలుచుకుంటుంటే మళ్ళీ నీకు పుణ్యం లభిస్తుంది, ఆ విషయం నువ్వే స్వయంగా తెలుసుకొని రా అని చెప్పి ఇంద్రద్యుమ్నుణ్ణి పుణ్యం గనక నశిస్తే స్వర్గలోకంలో నివాస అర్హత ఉండదని చెప్పి భూలోకానికి తోసేశారు. నా పేరు ఎవరన్నా తలుచుకుంటున్నారా, నేను ఇంత గొప్ప పనులు చేశాను అని ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి వచ్చాడు. గొప్పవాడైనటువంటి మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఆయన చాలా కాలం బతికి ఉండేటువంటి మహర్షి. మార్కండేయుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేనెవరో మీకు తెలుసా, ఇంద్రద్యుమ్నుణ్ణి అని అంటే, నువ్వు ఇంద్రద్యుమ్నుడివా అని ఆలోచించుకొని, నేను మహర్షిని కదయ్యా, నాకు తపస్సులు యాగాలు ఇలాంటివంటే ఇష్టం, కానీ రాజుల పేర్లు ఇవన్నీ ఎక్కడ నేను గుర్తుపెట్టుకోమంటావు? ఓ పంచేయి, నాకంటే కూడా చాలా కాలం ఈ భూలోకంలో బతికేటువంటి ఒక గుడ్ల గూబ ఉంది, దాని పేరు ప్రావారకర్ణుడు. ప్రావారకర్ణుడు అనేటువంటి ఒక గుడ్లగూబ ఉంది. అక్కడికి నువ్వు వెళ్తే ఒకవేళ ఆ గుడ్లగూబకు గనక నీ పేరు గనక తెలిస్తే నీ పేరు ఇంకా లోకంలో తలుచుకుంటున్నారు అనే విషయం తెలుస్తుంది, నువ్వు మళ్ళీ స్వర్గలోకానికి వెళ్ళేటువంటి అర్హత నీకు లభిస్తుందని చెప్పి ఆ మార్కండేయ మహర్షి చెప్తే, ఇంద్రద్యుమ్నుడు ఒక అశ్వంలాగా మారిపోయి స్వర్గంలో ఉన్నటువంటి మహిమ చేత ఆ మార్కండేయ మహర్షిని వెంటబెట్టుకొని ఈ ప్రావారకర్ణుడు అనేటువంటి గుడ్లగూబ దగ్గరికి వస్తాడు. వచ్చి, అమ్మా ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి వాడు నీకు తెలుసా అని ఆ గుడ్లగూబను అడుగుతాడు. ఇంద్రద్యుమ్నుడా, అతని పేరు ఎప్పుడు నేను విన్నట్టు లేదే. చూడండి, ఎంతో కాలం నుంచి ఉంటున్నటువంటి గుడ్లగూబ కూడా నాకు పేరు గుర్తు రావట్లేదండి, ఎప్పుడు విన్నట్టు లేదే అంటుంది. అయ్యయ్యో, నాకు స్వర్గం అర్హత మళ్ళీ పోయినట్టుంది, ఎవరు తెలియదు అంటున్నారు అని బాధపడుతుంటే ఆ ప్రావారకర్ణుడు అనేటువంటి ఆ గుడ్లగూబ అంటుంది, ఇక్కడికి దగ్గరలో ఒక సరస్సు ఉంది. ఆ సరస్సులో నాళీక జంఘుడు అనేటువంటి ఒక కొంగ ఉంది. అది ఎంతో కాలం నుంచి జీవించి ఉంది. ఒకవేళ ఆ కొంగకి నీ పేరేమైనా తెలిసేమో, ఇంద్రద్యుమ్న మహారాజు పేరు తెలిసేమో, వెళ్ళి అక్కడికి వెళ్ళి కనుక్కుందాము. మళ్ళీ ఈ ముగ్గురు కలిసి ఆ నాళీక జంగుడి దగ్గరికి వెళ్తారు. ఆ కొంగ అంటుంది, ఇంద్రద్యుమ్నుడా నేనైతే వినలేదు. చూడండి పాపం, అంటే లోకంలో మనం పేరు నిలబెట్టుకోవడానికి ఎన్నెన్నో పనులు చేస్తుంటాం, కానీ కొంతకాలానికి మర్చిపోతుంటారు కదా. పాపం ఇంద్రద్యుమ్న మహారాజు చాలా బాధపడిపోతున్నాడు. మార్కండేయ మహర్షి తెలియదంటున్నాడు, ఆయన ప్రావారకర్ణుడు తెలియదంటున్నారు, నాలీక జంగుడు తెలియదంటున్నారు. ఏం చేయటం రా అని బాధపడుతూ ఉంటే నాలీక జంగుడు ఒక చక్కటి మాట అంటాడు. మంచిగా ఉండేవాడికి భగవంతుడెప్పుడు మంచి చేస్తుంటాడు. ఏమనంటాడో తెలుసండి ఆ నాలీక జంగుడు? ఈ సరస్సులోనే ఎంతో కాలం నుంచి ఒక తాబేలుంది, నాకంటే కూడా చాలా కాలం క్రితంది. ఒకవేళ ఆ తాబేలికి నువ్వేమైనా ఇంద్రద్యుమ్నుడి తెలిసేమో అడుగుదాం అని ఆ తాబేలుని అడుగుతారు. అడిగితే ఇంద్రద్యుమ్న మహారాజా నాకు తెలుసు అంటుంది. ఎంత ఆనందమో కలిగిపోతుంది పాపం ఇంద్రద్యుమ్న మహారాజుకి. నాకెందుకు తెలియదయ్యా, ఇంద్రద్యుమ్న మహారాజు ఆయన ఎన్ని దానాలు చేశాడు, ఎంత గొప్పగా సత్కారాలు చేశాడు అని చెప్తూ ఒక గొప్ప మాట అంటుందండి, మన మనస్సులు కదిలిపోయేటువంటి మాట. ఓ ఇంద్రద్యుమ్న మహారాజా, ఈకింతటి గొప్ప పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? నువ్వు దానాలు చేసేటప్పుడు, ఆవుల్ని దానం చేసేటప్పుడు వేల కొలది లక్షల కొలది ఆవుల్ని నువ్వు ఇతరులకి దానం చేసే సమయంలో ఆ ఆవుల యొక్క గిట్టల యొక్క తొక్కిడి చేత, అంటే చూడండి మామూలుగా ఒక్క తొక్కిడి తొక్కితేనే కొంత లోతుకి వెళ్ళిపోతుంటుంది, అన్ని వేల లక్షల ఆవులు తొక్కే అనుకోండి ఒక సరస్సులాగా ఏర్పడిపోయింది. అంటే దానం చేసేటప్పుడు ఉండేటువంటి ఆవు గిట్టల తొక్కిడి చేత ఏర్పడిందయ్యా ఈ సరస్సు. అంటే ఎన్ని వేల ఎన్ని లక్షల ఆవుల్ని ఆ మహారాజు దానం చేశాడో మనం ఊహించుకోవచ్చు. అదేనయ్యా ఈ సరస్సు అని చెప్తుంది. ఈ విషయం తెలిసి దేవతలు కూడా మళ్ళీ యథాప్రకారంగా ఇంద్రపూర్వకంగా ఇంద్రద్యుమ్న మహారాజుని స్వర్గానికి ఆహ్వానిస్తారు. అయ్యా నీ పేరు ఇంకా లోకంలో నిలబడి ఉంది. అంటే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన పెద్దవాళ్ళు ఇప్పటికి కూడా చెప్తూ ఉంటారు, పేరు తెచ్చుకో, ఏన కేనాపి విద్యేనా, ఏదో రకంగా నువ్వు మంచి పేరు తెచ్చుకో. మళ్ళీ పేరేముందండి ఈ రోజుల్లో, ఏ రకమైన పిచ్చి పని చేసినా కూడా మరుసటి రోజు మనకి ఏ పేపర్లోనో ఏ వాహికలోనో మనం కనపడిపోయి పేరు వస్తుంది. అటువంటి పేరు కాదు, లోకంలో శాశ్వతంగా ఉండేటువంటి పేరు. శాశ్వతంగా ఉండేటువంటి పేరంటే నలుగురు కూడా నువ్వు చేసేటువంటి పని వల్ల ఆహా ఇతడు ఈ పని చేశాడు అని చెప్పి తరతరాలు గుర్తు పెట్టుకునేటువంటి ఒక చక్కటి సత్కార్యం చెయ్యాలి.
ఆ రకంగా చేస్తే ఈ జీవితానికి సార్థకత లభిస్తుంది. లేదా మనం బ్యాంక్ అకౌంట్లో గనక డబ్బుని మనం కొంతకాలం దాచిపెడతాం, మన ఖర్చుకి మనం విత్డ్రా చేసుకుంటున్న కొద్దీ మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బు తరిగిపోతుంది. లోకంలో కూడా అంతేనండి. మనం మంచి పనులు చేస్తూ ఉంటాం. ఆ మంచి పనులకి అందులో బ్యాంకులో ఆ పరలోకం అనేటువంటి బ్యాంకులో డిపాజిట్ అవుతూ ఉంటుంది. ఆ డిపాజిట్ ఖర్చు అయ్యేంత వరకు నీకు పుణ్యం ఉంది కాబట్టి నిన్ను స్వర్గలోకంలో అట్టే పెడతారు. ఆ పుణ్యం పోయిందనుకోండి మళ్ళీ కిందికి తోసేస్తారు, ఇంద్రద్యుమ్న మహారాజులాగా. కనుక తరతరాలకి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఉండేటువంటివి ఒక చక్కటి పాఠశాల కట్టించాలి, ఒక చక్కటి అనాథ శరణాలయం కట్టించాలి, ఇంకెవ్వరూ కూడా దాన్ని తోసివేయటానికి వీల్లేనట్టుగా ఒక చక్కటి దేవాలయ నిర్మాణం చెయ్యాలి. ఆహా, ఆ మహారాజు కదా, లేకపోతే ఆ మహా వ్యక్తి కదా ఈ పాఠశాల కట్టించింది అని చెప్పి నీ పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది. కాబట్టి పేరు కోసం మనిషి తాపత్రయపడాలి. ఈ లోకంలో ఈ ప్రాణం అశాశ్వతమని భావించి కీర్తి కోసం, అయితే కీర్తి యశస్సు అనేటువంటి రెండు పదాలని మనం వాడుతుంటాం. కానీ ఒకదానికి బలపరాక్రమాలతోటి వచ్చేటువంటి పేరుని కీర్తి అంటారు. అలా కాకుండా దాన ధర్మాల చేత వచ్చేటువంటి దాన్ని యశస్సు అంటారు. ఇప్పుడు ఆ రెండు అర్థాలని మనం ఒకే పదానికి మనం వాడుతున్నాం, కీర్తి అనేటువంటి పదానికి వాడుతున్నాం. కాబట్టి ప్రతి మనిషి కూడా పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాకపోతే పేరు తెచ్చుకునేటువంటి ప్రయత్నంలో ఇతరుల్ని అంధకారంలో ముంచేటువంటి ప్రయత్నం చేయకూడదు, అది మహాపాపం. పేరు అనేటువంటిది సహజంగా తనకుండేటువంటి మంచి పనుల ద్వారా ఇతరుల యొక్క మనస్సుని నొప్పించకుండా ఉండేటువంటి ద్వారా మంచి పేరుని మనం సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనిషి యొక్క మంచితనం ఎప్పుడూ కూడా జలాక్షరాలుగా ఉండకూడదు, శిలాక్షరాలుగా ఉండాలి. జలాక్షరాలు అంటే నీటి మీద రాత. అంటే మనం చేసేటువంటి పనులు నీటి మీద రాతల కింద ఉండకూడదు. నీటిలో ఉదాహరణ మనం కూర్చున్నాం, ఒక తొట్టిలోనో ఎక్కడో నీ పేరుని ఇలా రాసామనుకోండి, ఎంతసేపు ఉంటుందండి? ఆ పేరు ఉండదు. కానీ అదే ఒక రాతి మీద నీ పేరుని చెక్కావనుకోండి, అది శాశ్వతంగా ఉంటుంది. ఆ రకంగా మంచి పనులు నువ్వు చేసి మంచి పేరును తెచ్చుకోవాలి. లేకపోతే చూడండి, ఈనాటికి దుర్యోధనుడు రావణాసురుడు ఇద్దరి పేర్లు కూడా మూర్ఖుల్లోకెల్లా తెలిసిన మూర్ఖుడు, తెలియని మూర్ఖుడు అని చెప్పి ఈ ఇద్దరు మూర్ఖులు ఈ లోకంలో ఉన్నారని చెప్పి ఎప్పటి వాళ్ళండి వాళ్ళు, ఎప్పటి యుగం వాళ్ళండి వాళ్ళు. ఒకరు త్రేతాయుగానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఒకరేమో ద్వాపర యుగానికి సంబంధించినటువంటి వాళ్ళు. కానీ ఈ కలియుగంలో కూడా దుర్మార్గుల కింద, మూర్ఖుల కింద, స్త్రీలోలుల కింద వాళ్ళ పేర్లు చెప్పుకుంటున్నాం, చెడ్డ పేరు చెప్పుకుంటున్నాం. అటువంటి చెడ్డ పేరు ఎప్పుడూ కూడా మనిషికి ఉండకూడదు. మంచి పేరు. ఒక శిబి చక్రవర్తి ఒక మయూరధ్వజ చక్రవర్తి, ఇలాంటి వాళ్ళు. ఆ వాళ్ళ పేరుని మనం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలెగ్జాండర్ కథ మనందరికీ తెలుసు. ఎందుకంటే అంత గొప్పగా రాజ్యాలన్నింటినీ ఆక్రమించి ఎంతో సంపదల్ని కూడబెట్టుకున్నటువంటి అలెగ్జాండర్ వెళ్తూ వెళ్తూ తన వాళ్ళందరికీ ఒకటే చెప్పాడని మనం చరిత్రలో చదువుకుంటున్నాం. ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత నా శవాన్ని పూడ్చిపెట్టిన తర్వాత నా చేతులు మాత్రం పైకి ఉండేటట్లుగా చేయండి అన్నట్టు. మొత్తం శవాన్ని పూడ్చిపెట్టి నా ఉట్టి ఖాళీ చేతులు మాత్రం పైకి ఉండేటట్లు చేయండి అన్నట్టు. ఎందుకండి అలా చేయమంటున్నారంటే, ఈ లోకంలో ఎప్పటికైనా ప్రతివాడు వెళ్ళిపోవలసినటువంటి వాడే. నేను ఖాళీ చేతులతోటి నేను వెళ్ళిపోతున్నాను. ఈ లోకంలో మిగిలేది మంచి పేరు, ఇతరులకి ఉపకారం చేయటం వల్ల వచ్చేటువంటి మంచి పేరు మాత్రమే మిగులుతుంది. మిగతాదంతా మనం ఖాళీగానే వచ్చాము, ఖాళీగానే వెళ్ళిపోతాము అనే సందేశాన్ని లోకానికి తెలియజేయటానికి ఖాళీ చేతులు అలా పైకి పెట్టమన్నాడని అలెగ్జాండర్ చెప్తారు. ఆ రకంగానే మనం కూడా మంచి పేరు తెచ్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.
DD Yadagiri ప్రేక్షకుల కోసం ప్రముఖ వైద్యులతో ముఖాముఖి. Heart cancer.